హాయ్ అండి. మనకి సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి స్కూల్ నుంచి వచ్చే వరకు కొద్దిగా ఒళ్ళు వేడి చేసినట్లు ఉంటుంది. మనకు కూడా ఎండలోకి వెళ్ళి వచ్చిన తర్వాత కొద్దిగా ఒళ్ళు వేడి చేసింది అనిపించింది అనుకోండి, ఇలాంటి వాటర్ కానీ ఒక్క గ్లాస్ తాగారంటే వేడి అనేది చాలా బాగా తగ్గిపోతుందండి. ఇదేం కొత్త పద్ధతి కాదండి, మన తాత అమ్మమ్మలు వాడిందే. కాకపోతే మనం కొత్త కొత్త కూల్ డ్రింక్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేశాము. ఎప్పుడైనా ఓల్డ్ is gold అండి. వాళ్ళు వాడినయే మనకి చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు అందరు కూడా అవే యూజ్ చేస్తున్నారు. ఇవి తాగడం వలన మనకి వెయిట్ కూడా బాగా తగ్గుతారండి. ఒక్క స్పూన్ ఉడకేసుకొని మనం ఆ వాటర్ కానీ తాగేసామంటే వెయిట్ తగ్గుతారు, స్కిన్కి చాలా మంచిది. మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ అంటారు కదా, అవి కూడా చాలా బాగా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా అన్నిటికి కూడా చాలా చాలా మంచిది. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఏదన్నా తిన్నా కూడా డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. అర్థమయ్యే ఉంటుందండి ఇదేంటి అనేది. బార్లీ గింజలండి ఇవి, చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడు ఎవ్వరూ వాడటం లేదు కాబట్టి నేనైతే చూపిస్తున్నానండి. ఇప్పుడంతా సబ్జా వాడుతున్నారు, కానీ బార్లీ అనేది చాలామంది వాడకం తగ్గించేశారు. మనకి సబ్జా కంటే కూడా ఇవి కాస్ట్ తక్కువ వస్తాయండి. ఒక్క స్పూను నీళ్ళలో వేసి ఉడికించుకొని ఆ వాటర్ కానీ తాగామంటే మనకి డైజెషన్ సిస్టమ్ అనేది సూపర్గా పనిచేస్తుందండి. కాకపోతే ఇవి రోజుకి ఒకరికి ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వరకు మాత్రమే వాడాలండి. ఎందుకంటే ఫైబర్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. రోజుకి మనము ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ తాగామంటే ఒంట్లో వేడి అనేది ఇట్టే తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు గెంటె చూపిస్తున్నాను కదా, ఆ గెంటెతోటి ఒక్క గెంటె ఈ గింజలు అనేవి బార్లీ గింజలు నైట్ నానబేసుకున్నాను. ఉదయంకంతా బాగా నానిపోతాయి. మనం ప్రెస్ చేస్తే ప్రెస్ అయిపోతాయండి, మెత్తగా నలిగిపోతాయి. వీటిల్లో ఒకటికి నాలుగు వాటర్ వేసుకోవాలండి. అంటే నేను ఒక గంటె వేసాను కదా, ఒక నాలుగు గంటలు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకి కొద్దిగా చిక్కగా వస్తాయి. కావాలనుకునే వాళ్ళు నిమ్మరసం కానీ ఇంకేమైనా కలుపుకొని కూడా తాగొచ్చు, లేదంటే ఒట్టిగా అయినా అలాగే తాగేయచ్చు. పిల్లలకైతే కొంచెం మనం పటిక బెల్లం కానీ ఏమన్నా వేసి నిమ్మరసం కానీ వేసి కల్పించామంటే మాత్రం చక్కగా తాగేస్తారు. ఆ వేసిన నీళ్లు మనం సగం అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అంటే ఒక గ్లాస్ నీళ్లు వేసామనుకోండి, ఒక హాఫ్ గ్లాస్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ బార్లీ వాటరు ఈ సమ్మర్లో కానీ మనం తాగుతూ ఉన్నామంటే నీరసం రాకుండా ఉంటుంది. కొంచెం ఫేస్ అనేది ఎండకి బయటకు వెళ్ళి వచ్చామంటే గ్లో తగ్గిపోయి డ్రైగా అయిపోతుంది కదా, వాళ్ళకు కూడా చాలా బాగా పనికొస్తుందండి ఈ బార్లీ వాటరు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఉడికిన తర్వాత మనం చల్లార్చుకొని వడకట్టేసుకొని మనం కావాలంటే నిమ్మరసం వేసుకొని తాగొచ్చు, లేదంటే హనీ వేసుకొని తాగొచ్చు, లేదు అవసరం లేదు అనుకుంటే ఒట్టిగా కూడా తాగేయచ్చండి. పిల్లలకైతే కొంచెం పటిక బెల్లం కానీ ఏమన్నా నిమ్మరసం కానీ కల్పించామంటే ఈజీగా తాగేస్తారు. వేడి అనేది ఈజీగా తగ్గిపోతుందండి. ఇంకా మళ్ళీ కూల్ డ్రింక్స్ అని ఇంకేమి ఇవ్వాల్సిన పని లేదు. హెల్త్కి మంచిది. ఆ కూల్ డ్రింక్స్ వాడడం హెల్త్కి అంత మంచిది కాదండి. ఇప్పుడు అందరూ కూడా కూల్ డ్రింక్స్ని మానేస్తున్నారండి. అసలు ఎవ్వరూ తాగటం లేదు కూడా చాలా వరకు. ఇలాంటి వాటినే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా యూజ్ అయింది అనేది మీకే తెలుస్తుంది.